Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. Expected Civil Cut-off 2024కి సంబంధించి తూర్పుగోదావరి జిల్లా, ఓకేనా? తూర్పుగోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరికి సంబంధించి పోస్ట్ వచ్చేసి 298 మార్కులు. ఇంతకు ముందు 2016లో 201 పోస్టులు ఉన్నాయి, 18లో 20 పోస్టులు ఉన్నాయి. ఆ రెండిటితో పోల్చుకుంటే భారీగా ఈ యొక్క నోటిఫికేషన్లు అయితే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి పోస్టులు భారీగా ఉన్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ యొక్క అన్ని జిల్లాలతో పోల్చుకుంటే ఈసారి బాగా గుర్తుపెట్టుకోండి, తూర్పుగోదావరి జిల్లా అభ్యర్థులు, మేల్ అభ్యర్థులు, ఫీమేల్ అభ్యర్థులు ఇద్దరు కూడా, మేల్ ఫీమేల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మెయిన్గా ఈసారి భారీగా కట్ ఆఫ్ అనేది తగ్గే అవకాశం మనకు కనిపిస్తుంది. భారీగా, భారీ అంటే మామూలు భారీ కాదు, ఇంతకు ముందుతో పోల్చుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఒక్కసారి మనం ఎక్స్పెక్ట్ చేసిన కట్ ఆఫ్ అనేది చూద్దాం. నెగిటివ్గా తీసుకోవద్దు, టేక్ పాజిటివ్గా, పాజిటివ్ తీసుకోండి, ఓకేనా? కాబట్టి ఇది ఎక్స్పెక్టెడ్ టార్గెట్. ఈ యొక్క మార్కులు కానీ రీచ్ అవుతున్నట్లు 100% సేఫ్ జోన్లో ఉన్నట్టే, ఓకేనా? ఓసీ అభ్యర్థులు 125 మార్క్స్, ఇంతకంటే +1 +2 అవ్వడానికి 100% అవకాశాలు ఉండవు, ఓకేనా? -1 -2 అయ్యే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి, ఓకేనా? క్లియర్ కదా? ఓసీ అభ్యర్థులకు 125, ఉమెన్కి అయితే 84, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 112, ఉమెన్స్కి వచ్చేసి 78 నుండి 80, ఓకేనా? బీసీఏ అభ్యర్థులకు 113, బీసీఏ ఉమెన్కి వచ్చేసి 78, బీసీబీ అభ్యర్థులకు 114, ఉమెన్కి వచ్చేసి 77, బీసీసీ అభ్యర్థులకు 77, బీసీసీ ఉమెన్కి వచ్చేసి 72, బీసీడీకి వచ్చేసి 119, బీసీడీ ఉమెన్కి వచ్చేసి 79, బీసీఈ అభ్యర్థులకు 96, బీసీఈ ఉమెన్కి వచ్చేసి 74, బీసీ ఎస్సీ అభ్యర్థులకు 110, ఎస్సీ ఉమెన్కి వచ్చి 73, ఎస్టీకి వచ్చేసి 106, ఎస్టీ ఉమెన్కి వచ్చేసి 68 నుండి 70. ఈ